Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
lokesh pawan ఒకే జిల్లాపై కన్నేశారా? వచ్చే ఎన్నికల్లో వీరిద్దరూ ఒకే జిల్లా నుంచి పోటీకి దిగబోతున్నారా? ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం ఇది నిజమనే అనిపిస్తోంది. lokesh pawan ఇద్దరి దృష్టి విశాఖ జిల్లాపై ఉందని సమాచారం. చంద్రబాబు తనయుడు లోకేష్ ఎమ్మెల్సీ కోటాలో ఎమ్మెల్సీ అయ్యి ఆ తరువాత మంత్రిగా కేబినెట్లో చేరారు. సీఎం చంద్రబాబు తనయుడిగా లోకేష్ది రెడీమేడ్ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్. ఇక pawan kalyan తన సినిమా ఇమేజ్, ప్రజల్లో ఉన్న అభిమానాన్ని పెట్టుబడిగా పెట్టి ప్రజాక్షేత్రంలో అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. వీరిద్దరి భవిష్యత్తు మరో 2-3 నెలల్లో తేలిపోనుంది. మొట్టమొదటిసారి ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొనబోయే వీరిద్దరి మీద ఏపీ ప్రజల్లో ప్రత్యేక ఆసక్తి నెలకొంది. pawan kalyan వచ్చే ఎన్నికల్లో తాను పోటీ చేయబోయే నియోజకవర్గంపై ఇప్పటికే చెప్పకనే చెప్పేశారు. విశాఖ జిల్లా గాజువాకను ఆయన ఫైనల్ చేసుకునే అవకాశం ఉందని janasena వర్గాలు చెప్తున్నాయి. గాజువాక నియోజకవర్గంలో జనసేనకు 1,00,000కు పైగా సభ్యత్వాలు వచ్చాయి. దీంతో ఇక్కడి నుంచి పవన్ పోటీ చేస్తే తిరుగుండదని, ఆ ప్రభావం ఉత్తరాంధ్ర మొత్తం ఉంటుందని వారి భరోసా. ఇక లోకేష్ పోటీ చేయబోయే నియోజకవర్గంపై కూడా ఏడాదిన్నరగా ఊహాగానాలు వస్తూనే ఉన్నాయి. లోకేష్ కోసం విశాఖ జిల్లా భీమిలిని ఖరారు చేసినట్లు కథనాలు వచ్చాయి. సిట్టింగ్ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావును విశాఖ నార్త్కి తరలించి లోకేష్ను భీమిలి నుంచి బరిలోకి దింపుతున్నట్టు తెలిసింది. అంటే lokesh pawan kalyan ఇద్దరూ విశాఖ జిల్లాపైనే కన్నేశారని అర్థం. దీంతో నార్త్ కోస్టల్ బెల్ట్ ఒక్కసారిగా వేడెక్కింది.